మన ఈనాడు రామోజీరావు ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల మీద విషం కక్కటం ఇంకా ఆపల. గత వారం నుంచి అదే పనిలో ఉన్నాడు, అది ఇంకా కంటిన్యూ చేస్తానే ఉన్నాడు. కావాలంటే ఈరోజు పేపర్లో చూడండి, ముసుగు తొలగింది, అసలు రంగు బయట పెట్టుకున్న కాంతి రాణా, వైకాపా అధికార ప్రతినిధుల సరికొత్త అవతారం. అంటే మన రామోజీరావు మన ఈనాడు పేపర్ ఏమి రాసినా కూడా అందరూ కళ్ళు మూసుకోవాలి, చెవులు మూసుకొని నోరు మూసుకొని కూర్చోవాలన్నమాట. మనం ఇష్టం వచ్చినట్టు ఎటువంటి ఆధారాలు లేకుండా అభియోగాలు వేస్తూ ఉంటాం, అవి మాత్రం వీళ్ళు తుడుచుకొని అన్నీ మూసుకొని కూర్చోవాలన్నమాట. ఇది మన రామోజీరావు తన పేపర్ను పెట్టుకొని బ్యానర్ హెడ్డింగ్లు వేసుకుంటా ఇలాంటి పాకీ పనులన్నీ చేస్తూ ఉన్నాడు. అసలు విషయం ఏంటంటే ఇప్పుడున్న అధికారుల మీద నిత్యం ఎటువంటి ఆధారాలు లేకుండా అసత్య ప్రచారాలు చేస్తూ రోజు బ్యానర్ హెడ్డింగ్లు వేస్తుంటే వాటిల్లో ఆధారాలు లేవని చెప్పేసి ఎన్టీఆర్ జిల్లా police commissioner Kanti Rana Tata IPS, AIG law and order Shri M Ravindranath Babu IPS గారు ఇద్దరు కలిసి ఈసీఐకి ఒక ఫిర్యాదు ఇచ్చారు. అదేంటంటే గత వారంగా సుమారు 17 నిరాధారమైన వార్తా కథనాల్ని అనునిత్యం ఎస్పీల మీద, కలెక్టర్ల మీద రాస్తా ఉన్నారు. వాటికి అసలు ఆధారాలే లేవు, అవి వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీసేలా ఉన్నాయని చెప్పి వాటికి తగు చర్యలు తీసుకోమని చెప్పి ఎలక్షన్ కమిషన్కి ఐపీఎస్ అధికారులు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు చేసినందుకు గాను ఇదిగో రామోజీరావుకి విపరీతంగా కోపం వచ్చేసింది. అసలు విపరీతంగా జలబుట్టింది, దురద పుట్టింది. అంటే రామోజీరావుని ఎవరూ ప్రశ్నించకూడదు, చంద్రబాబు నాయుడిని ఎవరూ ప్రశ్నించకూడదు, ప్రశ్నిస్తే వాళ్ళంతా కూడా వైకాపా అధికార ప్రతినిధులే అని చెప్పి ఒక ముద్ర వేసేస్తాం. ఇదిగో ఇలాంటి ముండమో పేపర్ని పెట్టుకొని ఇలాంటి బ్యానర్ హెడ్డింగ్లు వేసి ఐఏఎస్ అధికారుల మీద, ఐపీఎస్ అధికారుల మీద నిత్యం విషం జిమ్ముతా ఉన్నాడు. అది అసలు జర్నలిజమా? సిగ్గు, లజ్జ, మానం, మర్యాద ఏమీ లేకుండా నిరాధారంగా ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది రాసి ఎవరిని పడితే వారిని, ఏ వ్యవస్థని వదల, పోలీస్ వ్యవస్థను వదలరు, న్యాయ వ్యవస్థను వదలరు, గవర్నమెంట్ని వదలరు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరిని వదలరు. వాళ్ళ గవర్నమెంట్ కానీ లేకపోతే ఆపోజిట్గా ఎవడున్నా సరే వాళ్ళందరూ దొంగలే, వాళ్ళందరూ దోషులే అనేది మన రామోజీరావు గారి బోకు సిద్ధాంతం. ఇంకొకటి, ఇదిగో ఈ సిపాయిని పెట్టుకొని, ఎవరు ఈ సిపాయి గుర్తుందా? నిమ్మగడ్డ రమేష్ అనమాట. ఈ ప్రబుద్ధుడు, ఈ మూర్ఖుడు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్తున్నాడు? రాజకీయ పార్టీకి అండగా పనిచేసే వారంతా చింతించే రోజు వస్తుందని చెప్పి ఇండైరెక్ట్గా ఈ పేపర్ని అడ్డు పెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టి అధికారుల్ని, గవర్నమెంట్ని బెదిరిస్తున్నాడు అనమాట. ఈయన స్థాయి ఏంటి, ఈయన హోదా ఏంటి, ఈయన ఇంకా సిగ్గు లేకుండా దెయ్యాలు వేదాలు వలిచ్చినట్టుగా ఈ మాదిరిగా ప్రెస్ మీట్లు పెట్టి పనికి మాలిన పనులు చేస్తున్నాడు. ఇదిగో ఈ మూర్ఖుడే ముసలోళ్ళకి పెన్షన్ రాకుండా వాలంటీర్లని రద్దు చేయాలని చెప్పి కంప్లైంట్ చేసింది. ఆ ముసలోళ్ళని రోడ్డుకి ఇచ్చి ఇబ్బంది పెట్టింది కూడా ఇదిగో ఈ సిపాయి. మన రామోజీరావుకు మాత్రం ఇదిగో వీళ్ళంతా దైవాంత సంభూతులు అనమాట. ఇది మన రామోజీరావు చేసే జర్నలిజం. ఇలాంటి పనికి మాలిన దద్దమ్మ పేపర్లను పెట్టుకొని నిత్యం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద, ఆంధ్రప్రదేశ్లో పనిచేసే వ్యవస్థల మీద ఇలాంటి పనికి మాలిన దద్దమ్మలను పెట్టుకొని ఎవడైతే ఒక కులానికి, ఎవడైతే చంద్రబాబు నాయుడికి పనిచేస్తారో వాళ్ళకందరికీ వంత పాడుకుంటా ఇలాంటి రోత పనులు చేస్తూ ఉన్నారు. ఈ ఈనాడు పేపర్ని కానీ, ఈ ఈనాడు పేపర్లో వచ్చే కథనాలను కానీ ఎవ్వరూ నమ్మకండి. ఇది ఫక్తు ఫేక్ పేపరు. ఈ పేపర్ని ఉదయం అసలు చూడటం కూడా మానేయండి.